హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే రాజ్ కావ్య ఫోన్లో మాట్లాడుకొని ఇద్దరు కలిసి కూరగాయలు కొనడానికి మార్కెట్ దగ్గరికి వెళ్తారు. అక్కడ రాజ్, రేపు మా అమ్మ బర్త్డే, అన్నదానం చేయాలి, మీ చేతి వంట పెడతారా, గుడిలో అన్నదానం చేస్తాను అని చెప్పి అడుగుతాడు. అందుకు కావ్య ఛాన్స్ దొరికిందిలే, అత్తయ్య కూడా రాజును చూపించవచ్చు అని అనుకుంటుంది. అనుకొని ఓకే చెప్తుంది. తరువాత ఇద్దరూ కలిసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. రాజేమో ఇంటికి రాగానే యామిని రాజుని కూరగాయలు తెచ్చావా బావా అని అడుగుతుంది. నేనెందుకు తెస్తాను, నేనేం కూరగాయలు తెస్తాను, అయినా నేను నీకు కూరగాయలు తెస్తానని చెప్పలేదు కదా అంటాడు రాజు. అయినా నేను కూరగాయల షాపులో ఉన్నానని నీకెవరు చెప్పారు, నీకెలా తెలుసు, మార్నింగ్ కూడా నేను రెస్టారెంట్లో ఉంటే వచ్చావు, ఇప్పుడేమో కూరగాయల షాప్ దగ్గర ఉన్నాను అని ఎగ్జాక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు, స్పై చేస్తున్నావా నన్ను అని చెప్పి గద్దించి అడుగుతాడు. అందుకు యామిని తడబడ తడబడి, లేదు బావా ఏదో అడిగాను అంతే, అట్నుంచే వస్తుంటే నువ్వు అక్కడ కనిపించావు అందుకని అడిగాను అని చెప్పి అంటుంది. రాజేమో తెలిసిన వాళ్ళు కనపడితే అక్కడ మాట్లాడుతున్నాను, అంత మాత్రానే నేను కూరగాయల కోసం ఆగాను అనుకుంటున్నావా అని చెప్పి అడిగి వెళ్ళిపోతాడు. తర్వాత కావ్య రాజ్ కోసం పా అప్పట్లో కుట్టిన లాల్చీ పైజామాని రాజ్కి కొరియర్ చేస్తుంది. దానికోసం రాజు వెయిట్ చేస్తూ ఉంటాడు. కొరియర్ రాగానే తీసుకొని ఈ కొరియర్ నా కోసమే అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇదంతా గమనిస్తున్న యామిని టెన్షన్ పడుతూ ఎవరు పంపించారు బావకి ఈ కొరియర్ అనుకుంటూ ఉంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో అపర్ణ రాజును చూడటం కోసం గుళ్ళో అన్నదానం చేయటానికి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్తుంటే రుద్రాణి ఏమో ఏదో నీ కొడుకే అన్నదానం చేస్తున్నట్టు బయలుదేరి వెళ్తున్నావు ఏంటి వదినా అని చెప్పి అడుగుతుంది. అందుకు అపర్ణ అవును నా కొడుకే కదా అక్కడ అన్నదానం చేస్తుంది అని చెప్పి అంటుంది. అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఆశ్చర్యంలో చూస్తూ ఉంటారు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపు అప్డేట్స్ కోసం please subscribe my channel. Wait చేయండి అందరూ.